పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆదేశాల మేరకు కురుపాం మెయిన్ రోడ్డులో పొగాకు, సిగరెట్ అమ్మిన కిరాణా షాపులపై ఎల్విన్పేట సిఐ హరి ఆధ్వర్యంలో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఏడు షాపులపై తనిఖీలు చేపట్టి ఒక్కో షాపుపై రెండు వందల చొప్పున మొత్తం పద్నాలుగు వందలు జరిమానా విధించినట్లు సిఐ హరి తెలిపారు. ఈ సందర్భంగా సిఐ హరి మాట్లాడుతూ హైస్కూల్స్ ఆవరణ సమీపంలో వంద మీటర్ల లోపు ఎవరైనా పొగాకు, సిగరెట్స్, మాదక ద్రవ్యాలు అమ్మినట్లయితే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వ్యాపారస్తులకు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఐలు Siddha Reddy, Manikanta, A S I Narasimhulu, head constable Ramana, constable Suresh, V R O Mahendra, V R A పాల్గొన్నారు.
ఏ మనకి జియో మార్ట్ ఇక్కడ రావాలండి.
అమెరికన్ క్లబ్ ఒకటి ఒకటి ఒకటి.
ఎన్ని సార్? గోల్డ్ బ్లాక్.
అమెరికన్ క్లబ్ రెండు.
Narang మనకి నారంగ్ ఉద్దేశం.
ఎటున్నాయా?
ఇక్కడ ఇది ఒకటేనా షాపు?
ఇది ఒకటే సార్.